బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక, అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని ఆయుధముగా ఉంచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఏం ఆయుధము అంటే, పనికి వెళ్ళేవారు ఏ పనికి వెళ్ళినా వారి పనిని బట్టి వారు ఒక ఆయుధాన్ని కలిగి ఉంటారు. అవునా కదా? ఏ పనికి వెళ్ళినా వారి పనిని బట్టి ఒక ఆయుధం వారి చేతిలో ఉండాలి. అలాగే దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలకు కూడా దేవుడు ఒక ఆయుధాన్ని ఇస్తూ ఉన్నాడంట. ఆ ఆయుధము ఎప్పుడు పని చేస్తూ ఉంటుందంట. ఆయుధం ఏం చేస్తూ ఉంటుంది? ఎప్పుడు పని చేస్తూ ఉంటుంది. ఉదాహరణకు మనము దేవుని యొక్క యుద్ధములు చేయటానికి పిలువబడిన వారముగా ఉంటూ ఉన్నాం. యుద్ధంలో ఉన్నటువంటి వారు, ఉదాహరణకు మన ఇండియా వాళ్ళు సైనికులుగా ఉన్నారు, లేక ఆర్మీలో ఉంటారు. వారు బ్రతుకుతారో చస్తారో కూడా తెలియదు కదా. ఇక్కడ భార్యని, బిడ్డల్ని, తల్లిని, తండ్రిని, అత్తమామల్ని, బంధువులు, రక్త సంబంధికులు, సొంత పట్టణాన్ని, సొంత దేశాన్ని, పొలాలు, ఇల్లు, స్థలాలు అన్నీ వదిలేసి వెళ్ళి ఉంటారు. వెళ్ళి అక్కడ ప్రాణానికి తెగించి టైంకు భోజనం ఉండదు వారికి, టైంకు నిద్రపోయేది ఉండదు, టైంకి టైంకి ఇంటికి వస్తామనేది ఉండదు. ఈ టైంలో ఈ ప్లేస్లో ఉంటాం, ఫలానా కొండ మీద యుద్ధం చేయాలి, ఫలానా లోయలోకి దిగాలి, ఫలానా ప్రాంతంలోనికి వెళ్ళాలి అనేది కూడా ఉండదు ప్రియులారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అలాగున వారు వారికి గవర్నమెంట్ వాళ్ళు అప్పగించినటువంటి ఆ డ్యూటీని వారు నెరవేరుస్తూ ఉంటారు. కొన్నిసార్లు వారు గన్ను ఉపయోగించేటప్పుడు కొన్నిసార్లు కూర్చొని గన్ను ఉపయోగించాలి, కొన్నిసార్లు పరిస్థితులను బట్టి పడుకొని కూడా వారు గన్ను ఉపయోగించాలంట. కొన్నిసార్లు చెట్ల చాటున, గుట్టల చాటున, రాళ్ళ చాటున, ఇళ్ళ చాటున ఉండి కూడా వారు గన్ను ఉపయోగించాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయంట. అయితే ఈ పరిస్థితులన్నింటిలో కూడా వారు, సార్ ఈరోజు నేను కొంచెం లేటుగా వస్తాను, ఇప్పుడు నాకు రావడానికి వీలు కాదు అంటే ఒప్పుకుంటారా వారు? ఎప్పుడు శత్రువు వస్తాడో తెలియని పరిస్థితి, ఎప్పుడు శబ్దమవుతుందో, ఎప్పుడు హారనిస్తారో, ఫలానా ప్రాంతానికి వెళ్ళాలని అక్కడ ఉన్నటువంటి వారి లీడర్ ఆజ్ఞాపించగానే పరిగెత్తుకుని వెళ్ళిపోవాలి. ఇక నిలబడడానికి వీలు లేనే లేదు. కొంచెం హెల్త్ బాగాలేదు సార్, ఈరోజు రాలేను, రేపు వస్తాను, లేకుంటే ఈరోజు ఉదయం అందరు బయలుదేరుతున్నారు కదా, నేను మధ్యాహ్నం వస్తాను, కుదరదు, అలాంటి ప్రసక్తే ఉండదు ప్రియులారా. సైనికులందరూ ఎట్లా పనిచేయాలి? నియమం ప్రకారమే పనిచేయాలి. అక్కడ ఉన్నటువంటి నియమాలన్నీ ఏమున్నాయో దాని ప్రకారం పనిచేస్తేనే వాడు సైనికుడు, లేకుంటే సైనికుడు కాదు. అలాగే సైనికులందరికీ కూడా ఒక ఆయుధం తప్పకుండా ఉంటా ఉన్నది. ఆయుధం ప్రకారమే వారు పని చేయవలసినది. నీ దగ్గర ఆయుధం ఉంది కదా, నాది ఎక్కడ మోసుకొచ్చేదిలే అంటే ఒప్పుకుంటారా? ఏం చేస్తారు చెప్పండి? నీ దగ్గర బైబిల్ ఉంది కదా, నాకెందుకులే బైబిల్, నేను ఊరక చేతులు ఒప్పుకుంటూ వస్తాను కానీ అంటే సరిపోద్దా చెప్పండి? ఎవరి ఆయుధం వారికి ఉండాల్సిందే కదా. సైనికులందరికీ ఎవరి ఆయుధం వారికి ఉండాలి. తర్వాత ఆయుధము నిత్యము పదును పెట్టుకుంటూ ఉండాలంట. ఆయుధం ఎట్లుండాలంట? ఇప్పుడు గన్ను ఇచ్చారనుకోండి, కొన్నిసార్లు ఒకే ప్రాంతంలోనే 10 సార్లు గన్ను పేల్చాల్సిన పరిస్థితి వస్తుంది. అయిపోయిన తర్వాత 10 పేల్చిన తర్వాత అవి ఖాళీ అంటే ఇంక 10 అట్లే ఉంటాయి చెప్పండి? ఖాళీ ఉంటాయి కదా. మరలా ఏం చేయాలా? మరి నింపుకోవాలి కదా. అలాగున సైనికులుగా ఉన్న వారందరూ కూడా నిత్యము వారి దగ్గర ఉన్నటువంటి ఆయుధమును పదును పెడుతూ ఉండాలంట. దీంట్లో ఉన్నాయా లేదా, తుపాకు తీసుకుని వెళ్ళాలా, గన్ను తీసుకుని వెళ్ళాలా? ఉంది నా భుజం మీద గన్ను ఉండనే ఉంది అంటే సరిపోదు, అది పనికి వస్తుందా లేదా అని నిత్యం పరీక్ష చేసుకుంటూ ఉండాలి. అలాగున మన దగ్గర ఉన్నటువంటి ఆయుధమును పదును పెట్టుకుంటూ ఉండాలి. తర్వాత ఆయుధం ఏం చేయాలా? ఇట్లాగే పట్టుకొనే ఉన్నాను సార్, వాడు ఎదురుగా ఉన్నటువంటి శత్రువు నా మీదకి వచ్చి నన్ను కొట్టి నా దగ్గర ఉన్నటువంటి ఆయుధమును కూడా పట్టుకొని వెళ్ళిపోయాడు అంటే ఏమంటాడు చెప్పండి అధికారి? బుద్ధిలో నాడు వాణ్ణి కొట్టమని చెప్పాను రా నీకు, నువ్వు కొట్టించుకొని నీ దగ్గర ఉన్నటువంటి ఆయుధం పోగొట్టుకొనమని నీకు చెప్పలేదు అంటాడా అనడా? మనం నిద్రపోతులమై, సోమరిపోతులమై, తిండిపోతులమై, తిరిగిపోతులమై ఉంటే అపవాది మన దగ్గర ఉన్నటువంటి ఆయుధాన్ని లాక్కొని మనల్ని కొట్టి మనల్ని పడగొట్టి వెళ్ళిపోతాడు. అందుకని ఏం చేయాలంట? మన ఆయుధమును కాపాడుకుంటూ మన శత్రువు చేతికి చిక్కకుండా జాగ్రత్త పడాలని పరిశుద్ధాత్మదేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఉదాహరణకు ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. భక్తుడైనటువంటి దావీదు దగ్గర ఆయుధం ఉంది. ఏం ఆయుధం ఉంది చెప్పండి? ఏముంది ఆయన దగ్గర? ఒడిసెల రాయింది, అదే ఆయన ఆయుధం. రాజు చెప్పాడు, ఒరే గొల్యాతు మామూలోడు కాదు, వాడు యుద్ధంలో ప్రవీణుడు, కాబట్టి వాని దగ్గర వల్లంతా ఇనప కవచం ఉంది, కాబట్టి నువ్వు కూడా ఇనప కవచం ధరించుకుంటే బాగుంటుంది, లేకుంటే పిట్టను కొట్టినట్టుగా కొట్టి పడేస్తాడు నిన్ను అని రాజు బెదిరిస్తూ ఉన్నాడు. అప్పుడు అంటూ ఉన్నాడు దావీదు, అయ్యా నాకు ఇనప కవచం ఇవన్నీ అలవాట్లేవు, కత్తులు అవి ఇవి కూడా నాకు అలవాట్లేవు, నాకుండేది ఒకటే అలవాటే, ఒడిసెల రాయి తిప్పడం తప్ప ఇంకేమీ రాదు, ఇదే నా ఆయుధం, దీన్నే పదును పెట్టుకున్నాను, దీన్నే అలవాటు చేసుకున్నాను, దీని ద్వారానే గొల్యాతును హతమారుస్తాను అని అంటూ ఉన్నాడు.
అన్నమాట ప్రకారం అక్కడ ఏమని రాయబడిందంటే చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 50, 51 వచనాల్లో మాటలు రాయబడి ఉంటాయి. ఆయన గొల్యాతు మీదకి వెళ్తూ ఉండగా గొల్యాతు ఏమంటున్నాడు? ఏరా, నేనేమన్నా కుక్కను అనుకున్నావారా? కుక్క మీదకి వచ్చినట్టుగా భయం లేకుండా వస్తున్నాడు. ఇంత సైన్యం నన్ను చూసి గడ్డ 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 వణికిపోతూ ఉంటే, ఇంతలేవు కొలిస్తే నా మీదకి అంత సులభంగా వస్తూ ఉన్నావు, వచ్చేసేయి, నీ మాంసమును కాకులకు గద్దలకు చల్లేస్తానని అంటూ ఉన్నాడు. ఈయన యుద్ధం నాది కదయ్యా, యుద్ధం ఎవరిది? యుద్ధం యెహోవాదే అని గొల్యాతుకు వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. అక్కడికి వెళ్ళి ఒడిసెల రాయిని తిప్పి ఆయనకు కొట్టడం, అది దేవుని యుద్ధము గనక, దేవుని స్వాధీనములో దావీదు ఉన్నాడు గనక జరిగిన కార్యం ఏంటంటే, కరెక్ట్గా ప్లేస్ ఎక్కడ లేదంట గొల్యాతు. గొల్యాతును కొట్టాలంటే ప్లేస్ ఎక్కడ లేదు. తల మొదలుకొని కాళ్ళ వరకు ఇనప కవచం ఉంది. రాయి వేస్తే రివర్స్ మనకే వస్తుంది, కత్తి వేస్తే రివర్స్ మనకే వస్తుంది. ఏది తీసుకున్నా కూడా అక్కడ టంగమని సౌండ్ వచ్చి రివర్స్ మనకే వస్తుంది. అంతటి ఇనప కవచం గొల్యాతు ధరించుకొని ఉన్నాడు. అయితే యుద్ధం యెహోవాదే, యుద్ధం నాది కాదని చెప్పినటువంటి బాలుడైన దావీదు ఒడిసెల రాయిని తిప్పి కొట్టగానే ఈ రెండు కళ్ళు తప్ప ఇక ప్లేసే లేదు గొల్యాతుకు. ఎక్కడ కొట్టాలన్నా ప్లేస్ లేదు. కరెక్ట్గా ఈ రెండు కళ్ళ మధ్యలో ఈ నుదుటి భాగంలో ఇక్కడ కొట్టాడు ఆయన ఆ ఒడిసెల రాయితో. కొట్టిన కొట్టడమే ఎంత స్పీడ్గా ఎంత పవర్ఫుల్గా పనిచేశాడంటే ఆ రాయి ఇక్కడ నుండి వెళ్ళి ఎంత స్పీడ్లో కొట్టాడో, ఎంత పవర్ఫుల్గా కొట్టాడో చూడండి ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మన ఆయుధం అలాగుండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మన ఆయుధం పదును పెట్టుకోవాలి. మన ఆయుధాన్ని మనం కాపాడుకుంటూ శత్రువు చేతిలో ఉన్న ఆయుధాన్ని లాక్కోవాలి. అది సైనికుల యొక్క లక్షణం. దావీదు ఏం చేశాడు? ఆయన్ని పడగొట్టాడు. ఇక్కడ కొట్టేసరికి దిమ్మ తిరిగిపోయి వెంటనే అడ్డం పడ్డాడు గొల్యాతు. పరిగెత్తుకొని వెళ్ళి ఆయన గుండెల మీద కూర్చుని ఆయన వరలో ఉన్నటువంటి కత్తి తీసి తల నరికి తల పట్టుకొని రాజు దగ్గరికి దావీదు వస్తాడు. ఈయన ఒడిసెల రాయిని కాపాడుకుంటూనే శత్రువైనటువంటి గొల్యాతు యొక్క ఆయుధాన్ని కూడా వశం చేసుకొని శత్రువును అక్కడ హతమార్చి తిరిగి క్షేమంగా విజయోత్సాహముతో ఆ గొల్యాతు యొక్క తలను పట్టుకొని రాజు దగ్గరికి వస్తూ ఉన్నాడు.